టీవీ యాక్టర్ రవి గారా అండి?
అవునండి.
నా పేరు కేశవరెడ్డి అండి, రాష్ట్రీయ వానర సేనకి వెళ్ళి మాట్లాడుతున్నాను నేను.
చెప్పండి సార్.
మీరు sudigali sudheer కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా, నందీశ్వరుడు అది చూస్తే ఏదో నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతనేమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి, అది కరెక్ట్ కాదు అండి ఇట్లా హిందువులను కించపరచడం.
అవునండి. అది చిరంజీవి గారు బావగారు బాగున్నారలా చేశారండి.
సరే అండి, వాళ్ళు ఏదో తప్పు చేసారని మీరు కూడా అట్లనే చేస్తారా అండి?
ఇది సేమ్ అది తప్పని చెప్పలేదు, అందుకే చేశాం. చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాం.
అవునండి, మీరు మీరు ఇప్పుడు సుధీర్ చూశాడు, సుధీర్ చూసి ఏం చూసాడు?
ఇప్పుడు నందీశ్వరుడి నుంచి నందీశ్వరుడి నుంచి
శివుని చూసిండా అండి?
శివుడు కనబడలేదండి, మధ్యలో అమ్మాయి ఉంది, అమ్మవారు వచ్చారు,
అవును, మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసిరు కదా, మీరు స్క్రిప్ట్ కావాలని చేసి హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది, గుడిలో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు?
అమ్మవారు వచ్చారండి. ఏమండి ఇప్పుడు పార్వతి ఆ స్కిట్ ద్వారా ఏ హిందూని ఏమనలేదు, మీకు తప్పు అనిపించింది.
కించపరిచిరండి, మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి రవి గారు.
ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్లో ఉంది అది చిరంజీవి గారిది, మేమన్నా తీసేసినాం మీ మీద మర్యాదతోని, మీ మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియోనే తీసేసినాం, మేము చేసింది
నేను నేనేమంటున్నా అంటే ఏది ఎప్పుడు ఇప్పుడు మీరు పెట్టి తీసేసిరా?
తీసేసినాము.
మా హిందూ సమాజానికి ఒక క్షమాపణ చెప్పండి, మళ్ళీ తప్పేముందల్లా?
ఇప్పుడు <laughs> అట్లా అట్లా అవ్వదు సార్, మీరు వింటలేరు సార్.
చెప్పరు అట్లా, ఈగో హర్ట్ అవుతుంది కదా. రవి గారు ఒక్క నిమిషం, రవి గారు ఒక్క నిమిషం, మీరు కూడా ఒక హిందువే కదా?
నేను ఇండియన్ సార్, ఇండియన్ ఇండియన్.
మీరు ఇండియన్, హిందూ కాదైతే. అంటే ఇట్లనే కించపరచు పోస్టులు పెడతాము, మాకు ఎవరన్నా ఇట్లనే ఫోన్లు చేసినప్పుడు తీసేస్తాం అంతే కదా మీరు ఏం చెప్పేది?
పోస్ట్లా పోస్ట్లు ఏంటి సార్? పోస్ట్ మీరు ఇగోతో మాట్లాడితే ఏం చేయలేము సార్.
ఈగోతోడు కాదండి, మీరు మీరు చేయడమే తప్పు చేస్తారు.
మీరు ఇగో ఇంత ఇగోతో మీరు చిరంజీవి గారు చేసిరంటే నాకు తెలియదు అంటారు. ఇప్పుడు చిరంజీవి గారిది బావగారు బాగున్నారా?
మేమండి ఒక్క నిమిషం రవి గారు ఒక్క నిమిషం, మేము మేమేం సినిమాలు చూసుకుంటా కూర్చోమండి, మాకేం ఇది లేదు.
ఇంకా ఉన్నది సార్, ఇంకా ఉన్నది.
మీ ఇష్యూ ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ కనుక మీకు కాల్ చేస్తాను నేను.
టీవీలు ఎందుకు చూస్తున్నారు సార్ మరి? టీవీ మరి
అసలు ఏంది మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మిమ్మల్ని నేను ప్రశ్నిస్తున్నా. మీరు తప్పు చేసిరు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్. మాకు మా దృష్టిలో మీరు తప్పు చేసినట్టే, మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే, మీ చట్టపరంగా మీకు లీగల్ యాక్షన్ ఉంటుంది, తప్పకుండా ఎదుర్కో.
రైట్ సార్, రైట్ సార్, మీరు ఛానల్కి వెళ్ళండి, ఛానల్కి వెళ్ళండి. Done sir, done sir, done sir, done sir.
ఓకేనా?